హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో వచ్చానండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అంటే రెగ్యులర్గా మనం అన్నం, కూర, చారు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. కానీ అంటే చూడండి, మెషిన్కైనా కానీ ఒక్కొక్కసారి మొరాయిస్తుంది కదా, అలాగే మనకి కూడా ఎందుకో తెలియదు ఒక్కొక్కసారి చురుకుదనం తగ్గిపోతుంది, ఏ పని చేయబుద్ధి కాదు. ఏదో ఓపిక పడి అన్నీ వండామే అనుకోండి, ఆ తర్వాత వచ్చే అంట్లు ఉంటాయి చూసారా, అవి కూడా తోముకోవాలని గుర్తొచ్చేటప్పుడు ఇంకా నీరసం వచ్చేస్తుంది. అలా అని ఇంట్లో వంట అని మానేయలేం కదా. అలాంటప్పుడు ఒకే ఒక్క పార్ట్లోనే, అంటే సింగిల్ పార్ట్ డిష్ లాగా నేను చేస్తూ ఉంటాను. ఇంతకు ముందు కూడా నేను కొన్ని వీడియోస్ పెట్టాను. ఇప్పుడు కూడా అలాంటి సింపుల్ రెసిపీ టేస్టీగా ఉండాలి కదా, అలా చేస్తున్నాను అనమాట. అదేనండి పొంగలి, మనం దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదా, అదే నేను అప్పుడప్పుడు టిఫిన్గా కానీ, లేకపోతే లంచ్గా కానీ, లేకపోతే డిన్నర్గా కానీ చేస్తూ ఉంటాను అనమాట. అందుకని ఇప్పుడు నేను చేసుకునేది సింపుల్ది మీకు చూపిస్తున్నాను అనమాట. దీనికోసం నేను ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని చిన్న మంట మీద నూనె ఏమి వెయ్యక్కర్లే, పొడిగానే దోరగా చిన్న మంట మీద మాడిపోకుండా వేయించుకున్నాను. ఆ తర్వాత కుక్కర్లోకి అదే గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. ఇక్కడ గ్లాస్తో మీకు కొల కోసం చూపిస్తున్నాను కానండి, పెసరపప్పు బియ్యం కూడా పళ్ళెంలో వేసి ముందు అందులో ఏమైనా ఉన్నాయా రాళ్ళు కానీ లేకపోతే ఏమైనా ఉన్నాయా లేదా చూసుకొని ఆ తర్వాత మళ్ళీ గ్లాసులో పోసి మీకు కొలతకి చూపిస్తున్నాను. ఒక గ్లాసు ఇది, ఒక గ్లాసు అది. పెసరపప్పు కొంచెం తగ్గించుకోవచ్చు, ఏం పర్వాలేదు, సమానంగా కూడా వేసుకోవచ్చు. ఈ రెండు వేసి చక్కగా 2-3 సార్లు నీళ్ళతో కడిగిన తర్వాత మామూలుగా మనం వండుకునేటప్పుడు 1కి 2 లేదా 2.5 నీళ్లు పోసుకుంటాం కదా, ఇక్కడ పెసరపప్పు బియ్యం కలిపి 2 గ్లాసులు అయితే మనం ఎంత వేయాలి, 4 వేయాలి. కానీ ఈ పొంగలి అనేది జారుగా ఉంటేనే బాగుంటుందండి. ఎందుకంటే కుక్కర్ తీసేసిన తర్వాత వేడి మీద తినేస్తాం, కొంచెం చల్లారిందా తినలేము, గట్టి అయిపోతుంది అనమాట. గట్టిగా పెల్లలు పెల్లలుగా ఉంటే తినలేము, కనుక ఇది కొంచెం జారుగా ఉండాలి. మీకు గుర్తుంటుందా, మనం గుడికి వెళ్ళామనుకోండి, వేడి వేడిగా ఆ విస్తరలో మనకి పొంగల్ నైవేద్యం పెడతారు గుమగుమలాడుతూ నెయ్యితో, ఎంత బాగుంటుంది, జారుగా ఉంటుంది అనమాట. అలాగే నేను ఆశ్రమంకి వెళ్ళినప్పుడు కూడాను పొట్టు పెసరపప్పుతో పొంగల్ పెడుతూ ఉండేవాళ్ళు, అక్కడ కూడా చాలా బాగుండేది అనమాట. సో దీనికి మనం నీళ్ళు ఎక్కువ వేయాలి. అంటే ఇక్కడ నేను 2 గ్లాసులకి ఇంచుమించు 8 గ్లాసులు, అంటే ఇక్కడ నేను మీకు చూపించడానికి 7 గ్లాసులు పోస్తున్నాను. ఉడికించి తీసిన తర్వాత ఇంకా కొంచెం నాకు నీళ్లు పోస్తే బాగుండు అనిపించింది కనుక ఇంకో గ్లాస్ కూడా వేశాను. కనుక మొత్తం కలిపి ఇక్కడ నేను 2 గ్లాసులకి 8 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. అంటే పెసరపప్పు బియ్యం కలిపి 2 గ్లాసులు అయ్యాయి. అలాగే దీంట్లోనే శుభ్రంగా కడిగిన తర్వాత పసుపు, ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువ వేస్తే ఈ పొంగల్ తినలేమండి, కనుక సరిపడినంత చెక్ చేసుకోండి. అవసరమైతే లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇక ఈ పసుపు అయితే నేను ఆడించుకున్న పసుపు అనమాట. శుభ్రంగా కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టేశానండి. ఒక విజిల్ తర్వాత కొంచెం ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలు అయితే 5 నిమిషాలు చిన్న మంట మీద ఉంచేస్తే చక్కగా కుక్ అయిపోతుంది. అయితే కొత్తగా వంట చేస్తునే వాళ్ళ కోసం నేను ఒక టిప్ చెప్తున్నానండి. కుక్కర్ పెట్టినప్పుడు వెంటనే విజిల్ పెట్టేయకండి. కొంతమంది తోమినప్పుడు కుక్కర్ మూతకి విజిల్తో పాటే తోమేసి పెట్టేస్తూ ఉంటారనమాట. కుక్కర్ మూతకి ఈ బియ్యం కానీ పప్పు కానీ వండేటప్పుడు ఆ ఫుడ్ పార్టికల్స్ అందులో దూరిపోతాయి అనమాట. అంటే ఆ ఖాళీ లేదనుకోండి ఆవిరి వెళ్ళడానికి, అప్పుడే మనకి కుక్కర్లు పేలడాలు గట్రా అవుతుంటాయి. కనుక శుభ్రంగా విజిల్ తీసేసి ఇలా మూత పెట్టిన తర్వాత లోపల నుంచి ఆవిరి మనకి వస్తూ ఉంటుంది. పెట్టేసి పక్కకి వెళ్ళిపోకండి, అక్కడే ఉండండి. ఒక్క 2-3 నిమిషాలకి ఆవిరి మనకి పైకి వస్తుందన్నమాట.
ఒకవేళ ఎంతసేపటికి ఆవిరి రాలేదనుకోండి, అప్పుడు అందులో ఏదో అడ్డుందని అర్థం అనమాట. అప్పుడు మూత తీసి మీరు చెక్ చేసి పుల్లో ఏదో గుచ్చితే దాంట్లో ఉన్నది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆవిరి వచ్చినప్పుడు చూసారు కదా ఇక్కడ, ఇలాంటప్పుడు మనం విజిల్ పెట్టుకోవాలి. ఇది సేఫ్టీకి కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను, ఇదంతా ఎవరికి తెలియదు అని మాత్రం అడగకండి, కొత్త వాళ్ళ కోసం మాత్రమే. సో కుక్కర్ అయిపోయిందండి. అది చల్లారేలోగా దీంట్లో మనం పోపు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి దీనికి నెయ్యితో మాత్రమే పోపు పెట్టుకోవాలండి. ఈ నెయ్యి నేను తయారు చేసుకున్న నెయ్యి. నెయ్యి వేసిన తర్వాత దీంట్లో చిన్నగా ముక్కలు తరిగి అల్లం వేయాలి. అల్లం అసలు స్కిప్ చేయకండి, ఇప్పుడు నేను చూపించినవి ఏవి స్కిప్ చేయకూడదు. అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరగాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. అయితే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఇది మిరియాల బేస్తో చేస్తారనమాట. అసలు దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు అయితే నేను పచ్చిమిర్చి వేయను, మాకు ఫుడ్గా తయారు చేసుకుంటున్నాను కనుక పచ్చిమిర్చి వేస్తున్నాను, లేదంటే కేవలం మిరియాలతోటే చేస్తూ ఉంటారు. నేనైతే కొంచెం కారం కావాలని పచ్చిమిర్చి వేశాను. అలాగే ఈ మిరియాలు అనేవి ఆ పాటనే వేసికండి. చక్కగా తింటున్నప్పుడు ఏం చేస్తాం, ఆ మిరియాలు తీసి పక్కన అలాగే పెట్టేస్తాం. అలాగే ఆ పొంగలిలో ఈ మిరియాల ఫ్లేవర్ యాడ్ అవుదనమాట. కనుక కొంచెం క్రష్ చేయండి. అలాగని మిరియాల పొడి వేయకండి, మిరియాలని క్రష్ చేసే వేయండి. వేసి చూస్తేనే మీకు తెలుస్తుంది ఆ పొంగలి టేస్ట్ అనేది. అలాగే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసిన తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత దీంట్లో ముఖ్యంగా వేసుకోవాల్సింది జీడిపప్పు అండి. జీడిపప్పు వేస్తేనే బాగుంటుంది. అయితే జీడిపప్పు ఎక్కువగా తినకూడదు అనుకునే వాళ్ళు పెద్ద పెద్ద బద్దలు వేయకండి, గుర్రాలు లాంటివి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా వేస్తే టేస్ట్ బాగుంటుంది, అక్కడక్కడ పంట కింద పడతాయి. కానీ ఎక్కువ జీడిపప్పు మనం తినాల్సిన పని ఉండదన్నమాట. కనుక ముక్కలుగా కట్ చేసి వేసాను. చిన్నపిల్లలకే పెట్టాలనుకునేటప్పుడు మీ ఇష్టం, మీరు ఎన్నన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు జీలకర్ర అన్నీ వేసానండి, కరివేపాకు కూడా వేసేసాను. స్టవ్ కట్టేసాను. వేడి మీదనే ఇంగు వేసుకోవాలి, అంతేనండి. వేడిగా మన కుక్కర్ మూత కూడా వచ్చేసింది. ఈ వేడి పొంగల్లోని చక్కగా ఈ పోపు వేసేసాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, కానీ ఇందులో ఇంకా నీళ్లు పడతాయి అనమాట. అంటే ఇంకా జారుగా ఉంటే బాగుంటుంది అని నాకు అనిపించింది. కనుక ఇంకొక గ్లాసు, ఈ గ్లాస్తో కలిపి 8 గ్లాసులు మీకు ఇందా లెక్క చెప్పాను. ఉప్పు చెక్ చేసుకుని సరిపోతే ఇప్పుడు కలుపుకోండి, కానీ పొంగల్లో ఉప్పు ఎక్కువైతే అసలు బాగుండదు అనమాట. ఇప్పుడు వర్షం పడుతుంది కదండి, ఇలా మిరియాలకు సంబంధించి తింటే చాలా మంచిది. అలాగే నేను మిరియాల కారపొడి చేశానండి. అలాగే మిరియాల అన్నం అంటే కొబ్బరి కాంబినేషన్తో చేశాను. వాటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి ఎన్నో ట్రెడిషనల్ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి బ్రౌజ్ చేయండి. నచ్చితేనే మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఆడవాళ్ళు పీరియడ్స్లో ఉండేటప్పుడు ఎక్కువగా ఆ 3 రోజులు కూడాను ఇలా పొంగలి కానీ, లేకపోతే పులగం కానీ, లేదంటే ఉత్త అన్నంలోని పెసరపప్పు చప్పగా వండుకుంటాం కదా జారుగా, అలా చేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా కూడాను పొట్ట అంతా చాలా హాయిగా ఉంటుందన్నమాట. అంటే కంఫర్ట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి చేసిన వాళ్ళు ఎవరు లేరనుకోండి, మన మటుకు మనం చేసుకోవాలి తప్ప, చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు అలాగా పెసరపప్పు ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. మొత్తానికైతే ఈరోజు వంట పూర్తయిపోయినట్టే అనమాట. సింపుల్గా చేసుకున్న టేస్టీగా ఉంటుంది, ఇంట్లో కూడా అందరూ ఇష్టంగా తింటారులేండి.
ఇదైతే బెల్లపు ఎండు ఆవకాయ, గత ఏడాది కొంచెం మిగిలింది, ఈ ఏడాది పెట్టలేదు. ఇది కొత్త మాగాయి, ఇంకా ఇది నానాలి, బాగా నానాలి. వేరేగా చట్నీలు ఏమైనా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఉత్తది తినడానికి ఇష్టపడతాను అనమాట. చాలా కమ్మగా అక్కడక్కడ అల్లం ముక్కలు, జీడిపప్పు ముక్కలు తగులుతూ ఈ కరివేపాకు ఇంగు ఫ్లేవర్తో, ముఖ్యంగా ఆ మిరియాల ఫ్లేవర్తో ఎంతో బాగుంటుంది. అసలు ఎప్పటి నుంచో మనం ట్రెడిషనల్గా ఈ రెసిపీస్ అన్నీ మనం ప్రసాదాలుగా పెడుతున్నాం. ఫస్ట్ అసలు ఎవరు కనిపెట్టారో నాకు తెలియదు, కానీ ఈ పులగానికి అంటే ఈ పెసరపప్పు కాంబినేషన్కి ఇలా మిరియాలు దంచి చేయడం అనేది అసలు ఎంత అద్భుతమో, ఆ టేస్ట్ నేను మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.